నమస్కారం అండి సాధకులారా. ఈరోజు మనం ఒక అద్భుతమైన ధ్యాన ప్రక్రియ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ధ్యాన ప్రక్రియ ద్వారా మీ శరీరంలో ఉండే 72,000 నాడుల్లో అత్యంత ముఖ్యమైన సుషుమ్న నాడిని మనం జాగృతి చేయడం జరుగుతుంది. అలాగే మన యొక్క 7 చక్రాలను కూడా మనం యాక్టివ్ చేసుకోవడం జరుగుతుంది ఈ యొక్క సాధన ద్వారా. అయితే ఈ సాధన ద్వారా మీరు అతి తక్కువ టైంలో ఎక్కువగా కాస్మిక్ ఎనర్జీని గ్రహించడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఎక్కువ శాతంలో కాస్మిక్ ఎనర్జీని గ్రహిస్తారో తద్వారా మీరు ఆరోగ్యాన్ని, సిరి సంపదలను, అలాగే మీరు స్పిరిచువల్గా ఉన్నతమైన స్థాయికి చేరుకునేందుకు ఈ యొక్క స్పిరిచువల్ ఎనర్జీ అనేది మీకు సహకారపడుతుంది. కాబట్టి ఈరోజు మనం ఆ యొక్క సాధన ఎలా చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మనం ఈ సాధన చేసేటప్పుడు ఉపయోగించే ముద్ర యోని ముద్ర. చూడండి, యోని ముద్ర. అయితే మనకి ఎక్కడ కూడా గ్యాప్ ఉండకూడదండి. ముద్ర చూడండి, క్లియర్గా చూడండి. మనం ఈ యొక్క ముద్ర వేస్తాం, ఈ యొక్క ముద్ర వేసి కూర్చుంటాం. అయితే ఈ ముద్ర మనం పద్మాసనంలో కూర్చుని చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందడం జరుగుతుందండి. కాబట్టి పద్మాసనం వేయగలిగే వాళ్ళు పద్మాసనం వేయండి, లేదండి మీ పద్మాసనం వేయలేం అనుకున్న వాళ్ళు సుఖాసనంలో కూర్చోండి. ఇలా వేస్తారు, ఇలా వేసి కూర్చుంటారు. కూర్చోగానే ఇక్కడ మనం ఓంకారాలు, మనం 21 టైమ్స్ ఓంకారం చేస్తాం. ఈ 21 టైమ్స్ ఓంకారాన్ని ఎలా చేస్తామంటే మూలాధారం నుండి సహస్రారం దాకా 7 ఓంకారాలు చేస్తాం. మళ్ళీ సహస్రారం నుండి మూలాధారం దాకా 7 ఓంకారాలు, మళ్ళీ మూలాధారం నుండి సహస్రారం దాకా 7 ఓంకారాలు. నేను మీకు చెప్తాను ఎలా చేయాలో, నన్ను ఫాలో అవ్వండి. దాని తర్వాత ఒక ప్రాణాయామ టెక్నిక్ ఉంటుంది. ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్ని మనం ఉపయోగించడం ద్వారా చాలా ఈజీగా మనం కుండలిని శక్తిని జాగృతి చేయవచ్చు. అలాగే ఆ ప్రాణాయామం మనం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మనం ఈ యొక్క స్పిరిచువల్ ఎనర్జీని వేగంగా గ్రహించవచ్చు. అలాగే మనకు ఈ యొక్క యోని ముద్ర చూపించాను కదండి. ఈ యొక్క యోని ముద్రలో ఈ 2 వేళ్ళు కూడా ఇడా పింగళ నాడుల్ని జాగృతి చేస్తాయి. మనకు ఈ బొటన వేళ్ళు సుషుమ్న నాడిని జాగృతి చేస్తుంది. మనం ఎప్పుడైతే ఈ ముద్రలో కూర్చుంటామో ఆటోమేటిక్గా మనకు సుషుమ్న నాడి అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి అందుకని మనం ఈ యొక్క ముద్రలో కూర్చోవడం జరుగుతుంది. అయితే ఈ ముద్రలో కూర్చున్నాం, మీ బాడీని చాలా రిలాక్స్ వంతంగా ఉంచండి, ఫ్రీగా ఉంచండి. నేను ఓంకారం చెప్తాను, నేను ఎలా చెప్తున్నానో అలా ఓంకారం చేయండి. ఓం మూలాధార ఓం. ఓం స్వాధిష్టాన ఓం. ఓం మణిపుర ఓం.
ఓం అనాహత ఓం. ఓం విశుద్ధి ఓం. ఓం ఆజ్ఞ ఓం. ఓం సహస్రాన ఓం. ఓం సహస్రాన ఓం. ఓం ఆజ్ఞ ఓం. ఓం విశుద్ధి ఓం. ఓం అనాహత ఓం. ఓం మణిపుర ఓం. ఓం స్వాధిష్టాన ఓం. ఓం మూలాధార ఓం. ఓం మూలాధార ఓం. ఓం స్వాధిష్టాన ఓం. ఓం మణిపుర ఓం. ఓం అనాహత ఓం. ఓం విశుద్ధి ఓం. ఓం ఆజ్ఞ ఓం. ఓం సహస్రాన ఓం. అలాగా 21 టైమ్స్ ఓంకారం అయిన తర్వాత relax your body, relax your mind, ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు మూలాధారం నుండి బ్రీత్ తీసుకున్నట్లు భావన చేయాలి. మూలాధారం నుంచి నేను శ్వాస తీసుకుంటున్నాను. ఈ శ్వాసని ఒక్కొక్క చక్రం నుంచి దాటించుకుంటూ సహస్రార చక్రం దగ్గర తీసుకుని వెళ్ళాను. సహస్రార చక్రం నుండి మరలా ఈ బ్రీత్ని మూలాధార చక్రం దగ్గర రిలీజ్ చేశాను. మళ్ళీ మూలాధారం నుండి సహస్రారం దగ్గర తీసుకువెళ్ళాను. సహస్రారం నుంచి మళ్ళీ మూలాధారం దగ్గర బ్రీత్ని తీసుకుని వచ్చాను. ఈ విధంగా బ్రీత్ని అబ్జర్వ్ చేస్తూ మనం ఈ యొక్క ధ్యానం చేయాలి.
అలా మీరు కొంతసేపు 20 మినిట్స్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేయాలి. చేసిన తర్వాత మీరు నెమ్మదిగా ఇంకో 10 మినిట్స్ 20 మినిట్స్ కానీ మీరు నెమ్మదిగా ధ్యానం చేయాలి, ఆజ్ఞాచక్రం మీద దృష్టిని కేంద్రీకృతం చేసి. అప్పుడు మనం నెమ్మదిగా రెండు చేతులను రబ్ చేసి కన్నులపై పట్టి కన్నులు తెరవాలి. అయితే ఈ యొక్క మెడిటేషన్ అనేది మనం 49 మినిట్స్ చేయాలి. ఇక్కడ మీకు నేను ఓంకారం చేసేటప్పుడు ఓం మకారాన్ని ఎక్కువ చెప్పాను నేను. మనం మకారాన్ని ఎక్కువ చెప్పడం వల్ల మన యొక్క బాడీలో వైబ్రేషన్ అనేది క్రియేట్ అయ్యి మనం తొందరగా ఆలోచన రహిత స్థితిని చేరుకునేందుకు మనకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఒక్కొక్క చక్రం నుండి మనం ఓంకారం చేసుకుంటూ వచ్చామో అప్పుడు ఒక్కొక్క చక్రాన్ని మనం యాక్టివ్ చేయడం జరుగుతుంది. ప్రాణాయామాన్ని మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా తొందరగా విశ్వశక్తిని మనం గ్రహించడం జరుగుతుంది. అయితే మనకు ఇటువంటి సాధనలన్నీ కూడా ప్రాక్టీస్ చేసేటప్పుడు మన బాడీలో విపరీతమైన వేడి క్రియేట్ అవుతుంది, అలాగే ఎనర్జీ క్రియేట్ అవుతుంది, మన చక్రాస్ అనేవి యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మన యొక్క చక్రాస్ అనేవి యాక్టివ్ అవుతూ ఉంటాయో మనం ఎమోషనల్గా కొంత డిస్టర్బెన్స్కి గురవడం, అలాగే తిన్న ఆహారం అనేది తొందరగా జీర్ణం కాకపోవడం, అలాగే మన యొక్క స్టమక్లో కాస్త తిప్పుతున్నట్లు కనిపించడం, ఏదో జరుగుతున్నట్లు కనిపించడం, ఆలోచనలు అనేవి ఎక్కువ విపరీతం అవుతూ ఉంటాయి, కంట్రోల్ అవ్వవు, ఆలోచనలు విపరీతం అవుతూ ఉంటాయి. ఇలా మనకు మంచి జరగాలి కదా సాధన చేస్తే ఇన్ని రకాలుగా మనకు ఇబ్బందులు కలుగుతున్నాయంటే, మీరు ఎప్పుడైతే సాధన ప్రాక్టీస్ చేస్తుంటారో అప్పుడు ఈ యొక్క స్పిరిచువల్ ఎనర్జీ అనేది మీ బాడీలో అధికంగా ప్రవహించేటప్పుడు ఆ ఎనర్జీ అనేది మీ యొక్క కర్మలపైన ప్రభావం చూపిస్తుంది. ఆ కర్మల మీద ప్రభావం చూపించడం వల్ల మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా చాలా వేగవంతంగా జరిగిపోతూ ఉంటుంది. అంటే మీకు ఎప్పుడో 3 నెలల తర్వాత రావాల్సిన ఇబ్బంది ఇప్పుడే వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు మీరు సాధన చేస్తున్నారు కదా, స్పీడ్గా వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల మీకు కడుపులో మంట రావడం కానీ, గ్యాసెస్ ఫామ్ అవ్వడం కానీ, అలాగే మీకు తలనొప్పి రావడం కానీ, అలాగే మీకు విపరీతమైన ఆలోచనలు రావడం కానీ, ఎమోషనల్గా మీరు డిస్టర్బెన్స్కి గురవ్వడం కానీ, ఇలా రకరకాల సంఘటనలు అనేవి మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి సాధనలు చేసేటప్పుడు మనం గైడెన్సీలో చేయాలి. అలా కాకుండా మీకు మీరుగా స్వయంగా సాధన చేసుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయో మీకు తెలియదు, సహజంగా వస్తున్నాయేమో అనుకుంటారు. మీరు ఏ మాత్రలు వాడినా తగ్గవి, మళ్ళీ రిపీట్ రిపీట్గా రిపీట్ రిపీట్గా ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, ఎవరిని అడిగితే ఎవరు ఏ సమాధానం చెప్తారో మీకు అర్థం కాదు. కాబట్టి ఈ సాధనలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు గురుముఖంగా గురువు యొక్క గైడెన్సీలో మాత్రమే చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే మీకు ఎటువంటి సమస్యలు లేకుండా సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. మీకు ఏదైతే అనారోగ్య సమస్యలు వస్తున్నాయో, ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తున్నాయో, మానసికంగా మీరు ఇబ్బందికి గురవుతున్నారో వాటి నుండి తొందరగా బయటపడి మీరు సంపూర్ణమైన ఆరోగ్యంతో, సిరి సంపదలతో ఆనందంగా, ఆహ్లాదంగా జీవించడం జరుగుతుంది. ఎందుకంటే గురువు ఆల్రెడీ నేను మీకు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గురువు ఆల్రెడీ తన జీవితంలో తను ఫేస్ చేశాడు, తను ప్రాక్టీస్ చేశాడు. కాబట్టి నేను ఈ సాధన నేను మొదట మొదలుపెట్టింది ఈ సాధన నుంచి నేను సాధన మొదలుపెట్టానండి. గత 8 సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నాను నేను. నాకు అనేక రకాల అనుభవాలు వచ్చాయి, అనేక రకాలుగా నాకు ఇబ్బందులు వచ్చాయి. కానీ వాటినన్నింటినీ కూడా గురుముఖంగా గురువుల ద్వారా విషయాన్ని తెలుసుకుని నేను నా యొక్క జీవితంలో అప్లై చేసి నేను ఇప్పుడు చాలా ఆనందంగా, ఆహ్లాదవంతంగా, ఆరోగ్యవంతంగా జీవించడం జరుగుతుంది. ఇందువల్ల గురువుల యొక్క గైడెన్స్ వల్ల, వాళ్ళ యొక్క అనుగ్రహం ద్వారా నేను ఈ యొక్క సాధనలో ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి నా యొక్క అనుభవం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఇటువంటి సాధనలు మనం గురుముఖంగా అలాగే గైడెన్సీలో మాత్రమే నేర్చుకోవాలి. అయితే ఈ సాధన ఎందుకు చెప్పానంటే మీకు సాధనలు ఎలా ఉంటాయనేది ఒక అవగాహన అనేది ఉండాలి. ఎలా చెప్తారనేది మీకు తెలియడం ద్వారా ఓకే సాధనలు ఈ విధంగా చెప్తారు, సాధనలు ఈ విధంగా ముందుకెళ్ళచ్చు అనే ఒక విషయం మీకు తెలుస్తుంది. ఇంకోటి, చాలామంది ఈ యొక్క సాధనలు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు కానీ వారికి సమస్య వస్తుంది. సమస్య వచ్చేటప్పుడు ఈ సాధన వల్లే సమస్య వస్తుందనే విషయం వాళ్ళకి తెలియట్లేదు. కాబట్టి మీకు వస్తున్న సమస్యలు మీరు చేస్తున్న సాధన వల్ల వస్తున్నాయనే విషయాన్ని తెలియజేసేందుకు సాధనలు ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తారని, అలాగే ఈ సాధన మీరు ఒకవేళ ప్రాక్టీస్ చేయాలనుకుంటే చేయడం ద్వారా మీకు ఏదైనా గైడెన్స్ కావాలంటే మా నుంచి మీకు అందుతుంది. కాబట్టి ఇన్ని రకాల ప్రయోజనాలు మీకు ఉండాలని ఈ యొక్క వీడియోని మీకు అందజేయడం జరిగిందండి. ఏవైనా మీకు డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయవచ్చు. అలాగే మీరు ఏదైనా కొత్త సాధనల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి. అలాగే నేను చెప్తున్న క్రియాయోగ క్లాసెస్లో సాధన ఎలా ప్రాక్టీస్ చేయాలి, సాధకుడు వచ్చే రకరకాల ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, స్పిరిచువల్గా డెవలప్ అవ్వాలంటే సాధకుడు ఎటువంటి నియమాలు పాటించాలి, సాధకుడు ఏ విధంగా తన యొక్క జీవితంలో ముందుకు వెళ్ళాలి, మెంటల్ ప్రెషర్ని ఎలా తగ్గించుకోవాలి, సైకలాజికల్ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, అనారోగ్య సమస్యల నుంచి ఎలా మనం గట్టెక్కాలి అనే రకరకాల విషయాల గురించి వివరిస్తూ సాధకులు నేర్పించడం జరుగుతుందండి. తద్వారా వారు ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా మారడం జరుగుతుంది. ఓకేనండి, మీరు యొక్క సాధన ప్రాక్టీస్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి. Thank you.